గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును

ండి ప్లీజ్ అసలు ఏం జరిగిందో నాకు తెలియదండి ప్లీజ్ నన్ను రమ్మండి ఏమండి ప్లీజ్ ఆడో ఇదేంటి అరుంధత్ సినిమాలో అగరల్లా ఎలా వచ్చేస్తుంది ఏమండి నన్ను నమ్మండి ఈ బట్ట అలా జరిగిన నాకు తెలియదండి ప్లీజ్ ప్లీజ్ కావాలంటే కొట్టిచ్చేస్తాను కాదంటే కొనిచ్చేస్తాను అంతేగాని ఫ్యాన్ హ్యాండ్లింగ్ మాత్రం చేయకండి మీకు దండం పెడతాను ప్లీజ్ ఏంటి నా మాట తప్పు చేసి నువ్వు చేస్తే రేపు పోలీసుల చేతులు నేను చేస్తాను ఎక్స్క్యూస్ మీ ఏంటి నా విస్టింగ్ కార్డ్ ఎందుకు ఇష్టం

అదే పిక్చ హాస్పిటల్ కి కడతారంట డొనేషన్ కోసం వచ్చింది ఇచ్చావా ఆ ఇచ్చారు మరి ఇంకా ఏంటి రోడ్డు మీద ద మీటింగ్ పనిలేని వాళ్ళంతా ఇలా డొనేషన్లో కలెక్ట్ చేసి బతికేస్తున్నారు ఎట్లే కు మాన్స్ అబో సారీ ఎరా అ మై బాగుంది కదా అవును వా కాదు కాదు ఏంటి కన్ఫ్యూషన్ ఏమైంది నీకు అదే నాకు అర్థం కావట్లేదు అరే నీకెదో అయ్యింది సర్లే నేను షాపింగ్కి వెళ్ళాలి గివ్ యూ క్రెడిట్ కార్డ్ నమస్తే సార్ రాత్రి ఎవరో డ్రాప్ చేసింది నువ్వు కాదా డ్రాప్ చేసింది అనుకుంటా దిగడానికి తాగడం ఎందుకు పలక పెట్టరా చో దొబ్బయా మైండ్ దొబ్బింది సార్ ఏమైంది నానా ఏమో లేదు నువ్వు ఏం అవ్వలేదని చెప్తుంటేనే తెలుస్తుంది ఏదో అయిందని ఏమైందో చెప్పు ఏమో లేదు సార్ చెప్తుంటే వినరే రే కోడి పుంది చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను నీ చేత నిజం చెప్పించలేనా ఎంతసేపు కోళ్లు కోడిగుడ్లు ఎంత ముందు కోడి ఫారంలో ఫారం పని చేసావా కొట్టానంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ ఎందుకు సార్ హ్యాంగర్ లో ఉన్నాడు రండి చెప్తాను ఏం లేదు సార్ రాత్రి ఒక అమ్మాయి అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి వచ్చింది వచ్చిందా నువ్వేం చేసావురా సార్ సార్ అది నువ్వేం చేసావో గుర్తులేదు ఏం చేసిందో గుర్తులేదు అంత ఎంజాయ్ చేసేవేంట్రా నీ సుడే సుడిరా ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూసాను కానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నాను అనకూడదు కానీ ఎక్కడ ఉందిరా బాబు అది నాకు కూడా ఉంటే బాగుండరా బాబు ఈ విగ్గులు పెట్టుకునే ఇద్దరం తప్పేది గుడ్ మార్నింగ్ సార్ ప్రెగ్నెన్సీ టెస్ట్ బాబా బాబా బాబే ఎవరి పోలికో వాడి బాబు పోలికే ఏ మాట్లాడుతున్నావు నువ్వు నువ్వేం మాట్లాడావు దాని గురించి అలాంటిదేం లేదు చెప్పు ఎలా జరిగింది అదే నిన్న రాత్రే వాట్ నిన్న రాత్రా నాకు చాలా టెన్షన్ గా ఉంది ఒక్కసారికి ప్రెగ్నెన్సీ వస్తుందంటావా మొన్నటి నుంచి లీవ్ అడుగుతున్నాను ఇవ్వచ్చు కదా సార్ అంత టైం లేదు ఏం ఖాళీగా కనిపిస్తున్నా ఐఎమ్ బిజీ యు నో సార్ మీ ల్యాండ్ కబ్జా చేసింది ఇతనే సార్ ఏంట్రా నేను బిజీగా ఉన్నానని చెప్పి నా ల్యాండ్ కబ్జా చేస్తావా నేను క్షమించడానికి కూడా నాకు టైం లేదు మర్యాద ఖాళీ చేసేది ఖాళీ చేయడానికి నాకు కూడా టైం లేదు ఏంట్రా నాకంటే బిజీ నువ్వు ఐ విల్ కంప్లైంట్ ఇన్ ది పోలీస్ స్టేషన్ గెట్ అవుట్ అరే ఆగరా నువ్వు మీ మీ కాదు నాకు నీ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు నువ్వు వెళ్లేదా పోలీస్ స్టేషన్ ఉంది నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో ఐఎం వెరీ బిజీ నో గో గో లెటా సార్ మర్చిపోయాను మీకోసం ఎవరు వచ్చారు రమ్మంటున్నారు నాకంత టైం లేదు నేను బిజీగా ఉన్నానని చెప్పు వచ్చింది కా సార్ మన సుబ్రహ్మణ్యం గారి కోసం నా కోసం అవును సార్ ఎవరు వాళ్ళు ఎవరు మీకు తెలుసంట టెరస్ పైన ఉన్నారు రమ్మంటున్నారు బిజీగా సార్ ఎందుకు టైం వేస్ట్ బిజీగా ఉండండి ఓ హలో ఎక్స్క్యూస్ మీ ¿Qué anda en el del Senji perro? ¿Qué anda en el cabrón del Telide? ¡Sar! ¡Sar! ¡Telide no te va a atrás alguna, Sar! ¡Sar! ¡Paco al petri de me portada, Sar! ¡Mi, Sar! ¡Sar! ¡Mi, Darlene, ¡Sar! సార్ మీరైనా చెప్పండి సార్ చుట్టానికి మంచి ఉన్నారు ఏం ముఖం మీదేమైనా బోర్డు తగ్గించుకొని తిరుగుతున్నా అనరా నేను మంచిగా ఉన్నాని సార్ కరెక్టే డిస్కషన్ స్టార్ట్ చేయర్రా డిస్కషన్ అంటే ఏంటి సార్ సార్ మనుషులు కుట్టు పట్టణంత మాత్రం కొట్టేస్తారా సార్ సీరియస్ అవుతాయి ఇంత కామెడీ ప్లేస్లో మీకు సీరియస్ ఎక్స్ప్రెషన్ అలా కనిపించింది సార్ సార్ మీరు చెప్పండి సార్ ప్లీజ్ సార్ ఇడిచి చేస్తాం ఒక ఆట ఆడితే అది కూడా గెలిస్తేనే సార్ నాకు అష్టచం వద్దు సార్ ఏమో అక్కాయి కంపెనీ అనుకున్నా అస్తజం ఆడడానికి ఈ కంపెనీ అలా అంత తెలుసా వచ్చు సార్ షురుజీ అది అది నొప్పి నొప్పి గుండంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తుంది పట్టి పట్టి నరాలు మెల్లేసి లబ్బులోకి దింపేస్తుంది సార్ దా సార్ తిలానా తిలానా మా కసిరే కూడా సూపర్ సింగర్ ఉన్నాడు అందుకో ఏ క్షణం సార్ రే ఈయన గుర్జీరా నా నేను పుట్టాను ఈ లోకం నవ్వింది నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది నాకు ఇంకా ఈ లోకంతో పని ఏముంది డోంట్ కేర్ రాలిపోయే పువ్వా నీ కురగాలెందుకే తోటమాలిని తోడులేడులే వాలిపోయే పోర్ణాలెందుకే నీకు ఎన్నడో లోకమెన్నడో లే ఇది తెలవారని రేయమ్మా ఇది తొండి సార్ మధ్యలో పాడమంటారేంటి ఏడ బంద్ చేస్తే ఆడికించేషురూ మారాలంటే లోకం మార ఇదేం సినిమా పాట అవును కొత్త సినిమా పాట సార్ మేం అది నా తప్ప సార్ నాకు అర్థమైంది సార్ మీరు నన్ను తెలియనంత కొడతలేదు నా దగ్గర నుంచి ఏదో తెలుసుకొని కొడుతున్నారు ఏంటి సార్ అది చాలా ఉన్నారా నన్ను చంపచ్చు సార్ ప్లీజ్ సార్ ఈయన ఎవరో ఎరుకనా ఎవరు సార్ మా ఫాదర్ వందోళ్ళకి గాడ్ ఫాదర్ మహానుభావుడు ఫేస్ లో జీవం కనపడుతుంది కానీ మన మధ్యని జీవించలేనందుకు బాధగా ఉంది యాస్టిస్ గా బతుకున్నప్పుడు తీసిన ఫోటోలో ఉంది సార్ గొంతు మీద కాలేజ్ దొక్కుతా మా బాపు బతికే ఉన్నాడు బే ఐమ్ వెరీ సారీ సార్ వీళ్ళెవరో ఎరుకనా బయలేవారే పెద్దంటి అర ఫోటో చూపించి అడిగినట్టుంది మునుగా చెట్టు ఎక్కిస్తున్నా చక్కగా చెప్పు ఎవరు మీ ముగ్గురే సార్ ఎవరో తెలుసా చెప్పు తెలుసు కానీ ఎలా తెలుసా తెలియదు సార్ ఈమె మా చెల్లెలు సార్ నిజంగా మీ చెల్లెలు నేనేం చెయ్యలేదు సార్ మీమే తొట్టు ఆడపిల్లల్ని ప్రేమించుడు తప్పు కాదురా బట్టేబాజి మాటలు చెప్పి మోసం చేసుడు తప్పు నువ్వు చేసిన తప్పేందో నీకు బాగేరుకా మర్యాదగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో సార్ నా మాట వినండి సార్ నిన్నే తప్పు చేయలేదు రే ఈయనకి రివర్స్ డిస్కషన్ శురు చేయర్రా

ఐ లవ్ డిస్కషన్ ఐ నీడ్ డిస్కషన్ ఐ వాంట్ డిస్కషన్ కమాన్ యార్ కమాన్ నువ్వు అదే ఇందులో ఏముందంటే అందుకే చిన్నప్పుడు చదువుకోర్రా అంటే చదువుకోకుండా లడాయి పంచాయతీలలో తిరిగిరు మా బేవకు ఇద్దరు వద్దేనండి బోతాబ్దాం చోప్ అరే పొట్టడా నువ్వు చదువురా నా పేరు పొట్టడు కాదు సార్ బాలరాజు బుడంకాయ బాలరాజు అరా ఎలా తెలుసు సార్ బుడంకాయకి అన్ని ఒక దగ్గర ఇచ్చినట్టు ఉందిరా నీ మూతి ఓహో అందుకని అలా డిసైడ్ చేశారా సార్ చదువుబే ఇప్పటి వరకు ఎలా ట్రై చేశారా మీరు పరిస్థితుల ప్రభావం దృష్ట్యా సెప్టెంబర్ రెండు రెండు వేల పది మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ రాత్రి సుబ్బు అనబడే నేను నా వల్ల తప్పు జరిగిందని నిందపడటం వల్ల భారత రాజ్యాంగ చట్టంలో సవరించిన దాన్ని ఏం సుప్రీం లా తీర్పు చదువుతున్నా అబే ఈ పేపర్ నేను చెప్పింది రాయరా నా చెల్లెల విషయంలో జరిగిన తప్పుకి నేనే పూర్తి బాధ్యత వహిస్తున్నానని రాసి సంతకం పెట్టు నేను ఎదుపు చేయలేదండి పైకి పోయి అంతా శిరాడదామా Antax, Odu. ఏం రో బుడంకాయ నవ్వుతున్నావు మీ ఇన్నోసెన్స్ చూస్తే నాకు వస్తుంది సార్ స్టాంప్ పేపర్ మీద సాక్షి సంతకం లేకపోతే చల్లవు సార్ రోజులు మారిపోయినాయి చేంజ్ నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నదరా అవునండి నువ్వు చేయి సాక్షి సంతకం మీకు ఎంతకండి నోటుకోలా అని చెప్పి తగ్గొచ్చు కదా సంతకం పెట్టురా అవసరమైతే హామీ ఇమ్మంది కానీ మా అమ్మ సంతకం పెట్టొద్దండి సార్ సుబ్బు మా మనిషి మా పర్మిషన్ లేకుండా బయట కాలు పెట్టిండో కాళ్ళు తీసేస్తారు చాలా షార్ప్ అంటే మీరు పెట్టిన డిస్కషన్ అలా ఇది మీరు వాళ్ళు కోర్టుగా మారిపోయారా ఏం చెయ్యమంటా సుబ్బు వాళ్ళు నిన్ను కొడుతుంటే ముందు కోపం వచ్చింది తర్వాత భయం వేసింది తర్వాత ఆశ్చర్యం వేసింది ఏంటి సార్ బొచ్చి పేగేసిన కూడా అలా తయారయ్యారు నువ్వు ఎంత ఇప్పుడే గంట క్రితం అంటే మొత్తం అనమాట ఏం చూడలేదు సార్ మీరు లోపలికెళ్లడం ఆళ్ళు కాలు పట్టుకోవడం వాళ్ళ కాలుతో మిమ్మల్ని కొమ్మటం నీ బొచ్చి పేగటం ఏం చూడలేదు సార్ ఓహో మొత్తం చూసావు అనమాట ఈ మ్యాటర్ ఎక్కడ చెప్పవు కదా చెప్పకపోతే మీరు ఫీల్ అవుతారు కదా నువ్వు అలా ఫిక్స్ అయ్యా అరే ఎప్పుడో సెలవు అడిగినట్టున్నావు బెటర్ రేపేంటి ఎల్లుండి అవతలండి మొత్తం నాలుగు ఓ కాకపోతే కొంచెం ఫేస్ కాకపోతేడీస్ మీ అన్నయ్యలకు బాడీ లోకే గాని బ్రెయిన్ పోయింది ఏమైంది అవ్వలేదని చెప్పినా వినిపించుకోకుండా కుక్కను కొట్టినట్టు కొట్టారు ఈ దెబ్బలు తగ్గాల నాలుగదు వారాలు పడుతుంది అయితే వాళ్ళు మా అన్నయ్యలు కాదు ఏంటంత కాన్ఫిడెన్స్

పెళ్లి చేసుకోమంటే నేను చేసుకోను మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అయ్యా పెండ్లి కావాలనా పానం కావాలనా పెళ్లి రాయ్ నర్సింగ్ అయ్యా పెండ్లి చేసుకోపోతే చచ్చిపోతానన్న భయం ఆ ఎస్ఐ కండలో నేను చూడాలా అట్లాగేనయా ప్రేమించిండంట వాణ్ణి చంపొచ్చే కదా మాట చెప్తున్నావు హాయ్ నర్సాయ్ యా తీరా బండి చంపొద్దామనే పోయినా బాపు కానీ చెల్లెమ్మ కూడా కానీ ఇష్టపడుతుందని ఎరుకైంది దాని పెండ్లి జిల్లా అంతా మారుమోగెలా చేయాలనుకున్నానురా ఏంట్రా ఇలా జరిగింది ఇప్పుడు ఏం జరిగిందని బాపు ఏందిరా నువ్వు మాట్లాడేది ఆవ్ బాపు మోసం చేసినోనికి ఇచ్చి పెళ్లి చేయమంటే చేస్తానని వాళ్ళకు మాట ఇచ్చిన గదే చెల్లెమ్మ ఇష్టపడదంటే వాని చంపేయమంటున్నాం ఇది ఎక్కడ ధర్మం బాపు దుర్గా నువ్వెప్పుడు ఒక మాట చెప్తుంటావు బాపు యాదుందా మనం బతికున్నంత వరకు ఈ వరంగల్ గడ్డ మీద ఈ ఆడబిడ్డ కంట నీరు పెట్టకూడదని నువ్వు ఇట్లా ఈ పెళ్లి కాదంటే అదే జరుగుతుంది బోరడు మంచోడు మాకు కూడా నచ్చింది బాపు రే దుర్గా కుర్రాడు నచ్చాల్సింది నాకు వాణ్ణి పిలిపించి మాట్లాడతాను ఏదైనా తేడా వస్తే పోయేటిది ఇంటి పరువే కాదు మీ నాయన పాణం కూడా ఈయనకి ఈయనకెనుక బాగా నిండినట్టుంది కట్ చేస్తుండు బాలరాజ్ గారిని ఫోన్ చేయని ఆడే దొరుకుతాడు హలో నేను బిజీ బాలరాజ్ మాట్లాడుతున్నాను ఎవడా జంగల్ జంగిలి కొడుకు ఆరా హలో కూడా చక్కగా నోలే సార్ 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 మీరే సార్ నమస్కారం సార్ మీరేం తెలియదు కొంచెం స్టైల్ గా మాట్లాడాను సార్ స్టైలా నీ మూతికి మ్యాచ్ కాదు బే ఓ కరెక్టే సార్ అవరా బాలరాజ్ నీ దోస్త్ ఏంరావు ఫోన్ కట్ చేస్తుండు అంటే అది తెలియదు సార్ వాడు మంచి మర్యాదతోడు ఫోన్ ఎత్తిండా ఓకే లేకుంటే నీ బుడమకాయకి స్టైల్లో డిస్కషన్ ఉంటది సార్ సార్ సర్ సార్ డిస్కషన్ ఎందుకు లేదు సార్ ఇంత చిన్న మ్యాటర్ కి వాడు ఆఫీస్ లోనే ఉన్నాడు సార్ ఏయ్ ఒకసారి ఆయన ఫోని బే దుర్గా ఫోన్ హలో ఏమ్రా ఫోన్ ఎత్తు అది అది ఫోన్ పోయిందండి దుబ్బాసులే కలిగి ఇట్లా చేసినావనుకో ఫోన్ కాదు నువ్వే పోతావు హుషారి పంజే మా బాపుతో నే నీ సంగతి చెప్పిన చంపేరు అని చెప్పిండు పరసాన్గా ఏదో కింద మీద చేసి ఆపిన తీ మా బాపు నీతో మాట్లాడాలంట ఓసారి వరంగల్ వచ్చిపో వస్తాను సరే తీ ఉంటా మరి ఏమంటున్నాడు ఒకసారి వరంగల్ రమ్మన్నాడు పెళ్ళు పని అయిపోద్ది వెళ్తే నా పెళ్ళి అయిపోతుంది సార్ పెళ్ళ వాళ్ళు చేసుకోమంటే నువ్వు చేసుకుంటావా పదా పోలీస్ స్టేషన్ పదా కంప్లైంట్ చేద్దాం ఏ లాభం లేదు ఏ వాళ్ళు పోలీసులనే కాదు అవసరమైతే పోలీస్ స్టేషన్ కూడా కొంటారు సారీ కబ్జా చేసేస్తారు అది కాదు ఇక్కడున్నావు ఉన్నావు నువ్వు నీ కోసం ఎతకలా చేస్తున్నాను కోసం మళ్ళీ ఫోన్ చేస్తారు అయినా మీరేం సార్ వాళ్ళు ఫోన్ చేస్తే లేడని చెప్పొచ్చుగా లేపేస్తారని చెప్పారు రా మనీ కంప్యూటర్ వైరస్ తగులుకున్నాడు నన్ను తగులుకున్నాడు చెల్లెలు తగులుకోలే వాళ్ళు నమ్మకపోయినా పర్వాలేదు పక్కన నుండి మీరు కూడా అప్పుడు నీ పక్కనే నేను లేను కదరా సార్ సిచ్యువేషన్ అలా సింక్ అయిందిరా బిల్ ఆడిన చేతిలో బాంబు పెడితే వేయకుండా ఉంటాడా పిలకవాడి చేతిలో పెడితే పేయకుండా ఉంటాడా నొప్పి భరించాలిరా మరి మనం ఏం చేయలేమా జుట్టుండాలా గానీ ఎన్ని హెయిర్ స్టైల్స్ అయినా దూకోవచ్చు ప్లాన్ ఉండాలా గానీ ఎలాగైనా తప్పించుకోవచ్చు ఐడియా ఏంటది ఒక వారం ఎక్కడికైనా వెళ్ళిపో ఇక్కడ అంతా సెటిల్ అయ్యాక తిరిగొద్దు గాని